మహిళలకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. మహిళలకు వర్క్ ఫ్రం హోం ప్రారంభించేందుకు వ్యూహరచన చేస్తున్నట్లు ఆయన తెలిపారు. సైన్స్ రంగంలో విజయాలు సాధిస్తున్న మహిళలకు అభినందనలు తెలిపారు చంద్రబాబు. స్టెమ్ కోర్సులో అవకాశాలు కల్పించేందుకు కట్టుబడి ఉన్నామన్నారు. కరోనా అనంతరం పరిణామాలు వర్క్ ఫ్రం హోంలు ప్రాముఖ్యత పెంచాయని పేర్కొన్నారు. Remote work, coworking, neighbourhood work space కాన్సెప్ట్లు వచ్చాయన్నారు. ఈ కాన్సెప్ట్లు అనువైన ఉత్పాదక పని వాతావరణాన్ని సృష్టిస్తాయని చెప్పారు. ఈ కాన్సెప్ట్లు వ్యాపారస్తులు, ఉద్యోగులకు మంచి ఫలితాలు అందిస్తాయని సీఎం చంద్రబాబు అన్నారు. ఇవన్నీ మెరుగైన పని జీవిత సమతుల్యత సాధించేందుకు సహాయపడతాయన్నారు. ఏపీలో అర్థవంతమైన మార్పుల దిశగా వీటిని వాడుకునేందుకు యోచన చేస్తున్నట్లు చంద్రబాబు తెలిపారు. రాష్ట్ర I T and G C C policy నాలుగు పాయింట్ సున్నా గేమ్ చేంజర్ కానుందన్నారు. అట్టడుగు స్థాయిలో ఉపాధి కల్పించేలా IT, GCC సంస్థలకు మద్దతు ఉంటుందన్నారు. రిమోట్, హైబ్రిడ్ వర్క్ ఆప్షన్ల ద్వారా ఎక్కువగా మహిళలకే లబ్ధి కలుగుతుందన్నారు చంద్రబాబు.
ఒక ఐదు మంది కలెక్టర్స్ని అక్కడ కూర్చొని మాట్లాడి మేజర్ ఇష్యూస్ మీరు మానిటర్ చేయగలిగితే చాలా ఇంపాక్ట్ వస్తుంది. అల్టిమేట్గా మనం ఈరోజు చేసేది మన జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ నాకు కూడా. ఇన్నేళ్ళు నేను సీఎంగా ఉన్నా, ఇన్నిసార్లు నేను రాజకీయాల్లో ఎన్నోసార్లు పనిచేసినా, ఈరోజు ఒక నూతనమైనటువంటి అనుభూతి కానీ ఉత్సాహం, మనం చేసిన పనుల యొక్క ఫలితాలు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ మాట్లాడినప్పుడు నాకు పీస్ మీల్గా బాగా చేసామనిపిస్తుంది. కానీ ఈరోజు మనం చూసిన తర్వాత చాలా డిపార్ట్మెంట్లో మనం చేసిన పనుల యొక్క రిజల్ట్స్ కనపడుస్తున్నాయి. ఇది బిగినింగ్ మాత్రం, ఇంకా భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండమైన రిజల్ట్స్ వచ్చే పరిస్థితి వస్తుంది. విత్ వెరీ వెరీ హార్డ్ కండిషన్స్లో ఫైనాన్షియల్గా కానీ, మొరేల్ కానీ, డీఫంక్ట్ కావడం కానీ, మనకు రిసోర్సెస్ లేకుండా పోవడం కానీ, అన్నిట్లో కూడా we are able to do extraordinary work. దీనికి అంతటి కారణం సమిష్టి కృషి, మీ అందరి యొక్క పార్టిసిపేషన్. దానికి మనస్ఫూర్తిగా టీమును అభినందిస్తూ మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియ.